హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాగి ఆరు అక్క ఆరు అక్క అని అనుకుంటూ మనోహరి ఫోటోలో చూపించిన అమ్మాయి వెళ్తూ ఉండటంతో ఆరునే అనుకొని అక్క ఆగక్క అక్క ఆగక్క అని పరుగులు పెడుతూ నడవలేకున్నా కూడా వెళ్తూ ఉంటుంది. అప్పుడే అమర్ వెనకాలే పరుగులు పెడుతూ అక్కడికి వచ్చి బాగి ఆగు బాగి ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అని అమర్ అడ్డుకుంటూ ఉంటారు. ఏమండి ఆరు అక్కండి, నేను ఆరు అక్కని చూశానండి, అక్కడ ఉందండి అని బాగి చెప్తుంటే, బాగి నీకేమైనా పిచ్చి పట్టిందా, పిల్లల్ని మాటలు వింటే చాలా బాధపడతారు అని అమర్ అంటాడు. లేదండి నేను ఆరు అక్కని చూశానండి, కావాలంటే మీరు రండి అని బాగి అంటుంది. బాగి పిల్లలు వింటే బాధపడతారని చెప్తున్నా కదా అని అమర్ అనడంతో ఇక అమర్ని వదిలేసి బాగీనే అక్కడి నుంచి పరుగులు పెడుతూ అక్క ఆగు అని వెళ్తూ ఉంటుంది. ఆ అమ్మాయి ఏమో ఆగకుండా వాళ్ళ వాళ్ళ కోసం అక్కడి నుంచి వెళ్తూనే ఉంటుంది. ఇంకోవైపు మనోహరి ఈ రణవీర్ అంజుని ఎలా కిడ్నాప్ చేసి తీసుకువెళ్తాడో ఏంటో, ఎటువంటి ప్రాబ్లం రాదు కదా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు అంజు పాప అటుగా వెళ్తూ ఉంటే వెంటనే రణవీర్ మత్తు కర్చీఫ్ తీసుకొని అంజుని వెనుక నుంచి మూతి మూసేసి లాక్కు వెళ్తూ ఉంటారు. కొంచెం దూరంలో అనామిక పిల్లలు వెళ్తూ ఉంటే అంజు వాళ్ళని పిలవటానికి ట్రై చేస్తూ ఉంటుంది. అయితే రణవీర్ చాలా బలవంతంగా అంజుకి మత్తుమందు ఇచ్చేసి అక్కడ చెత్త ట్రాలీ ఒకటి రావటంతో దాంట్లో తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు.